పెద్దాపురం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం TDP పార్టీ ఆఫీసులో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ మకుటం లేని మహారాజని, సినీ రంగాన్ని శాసించిన వ్యక్తి అని, అనంతరం రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రిగా పేద ప్రజలకు మేలు చేసిన వ్యక్తిగా పేరు పొందాడని, ఎన్టీఆర్ పాలన రామరాజ్యమని, అదే దిశగా చంద్రబాబు నాయుడు కొనసాగించారని తెలిపారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుచరులు అల్లర్లు సృష్టిస్తున్నారని, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమని ఆయన తెలియజేశారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇలా పెద్దాపురం నియోజకవర్గంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎన్టీ రామారావు గారు మహానుభావుడు. ఆయన సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా ఎలిగి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో కూడా మరి శాసించే విధిగా ఆయన వెళ్ళటం, ముఖ్యమంత్రి అవ్వటం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, సంక్షేమం జరగాలి, ఫలాలన్నీ కూడా పేదలకు అందించాలని ఆలోచనతో ఆయన పనిచేసిన వ్యక్తి. మరి ఆయన పాలనలో ఒక రామరాజ్యంగా ఉన్నది. ఆ రామరాజ్యాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్థాయిలో పరిపాలన చేశాడు. ఈ రాష్ట్రం అభివృద్ధి చేసే దిశగా, సంక్షేమం చేసే దిశగా ఇవాళ పనిచేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన డబ్బులతో గెలవాలి, అలాగే ఇలా నేను చేసినా నేను చేయకపోయిన బాధ కక్ష సాధింపు చేయాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రంలో మరి ఇవాళ పిన్నింటి రామకృష్ణారెడ్డి లాగా మరి అన్ని నియోజకవర్గంలో అలా గెలవాలనే ప్రయత్నాలు చేసాడు, అన్ని సాగలేదు. మరి ఇవాళ ఉదాహరణకే మరి మాచర్ల నియోజకవర్గంలో చాలా దారుణంగా ఇవాళ ఇలా చూస్తుంటే భయానకంగా కనపడుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇదా అనేది అర్థమవుతుంది. మరి ఆయన అరాచకాలు ఎన్నాళ్ళు సాగిని ఇప్పుడు ఆఖరికి ఇప్పుడు ఇవాళ బయటపడ్డది. ఈ విషయాలన్నీ కూడా బయటపడి జైలుకి వెళ్ళే పరిస్థితి ఇవాళ రావడం జరిగింది. ప్రజాస్వామ్యంలో బలవంతో నెగ్గాలు తప్పించి దౌర్జన్యాలతో కాదన్నది ఇలా నిరూపించారు. భవిష్యత్ తరాలకి ఈవేళ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగానే ఎన్నికలు జరగాలన్నది ఇలా ఎలక్షన్ కమిషన్ కూడా భవిష్యత్తులో వాళ్ళు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇలా మంచి ఆశయాలతో ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆశయాలతో స్థాపించాడో అదే ఆశయాలతోటి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు. భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో వెళ్తాడు. అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని పప్పుకూడు చేసిన జగన్ గారికి ఈ రాష్ట్రం ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలా పరిపాలించాలన్నది ఎలా సవాల్గా తయారైంది. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు కూడా నమ్మింది ఏంటంటే చంద్రబాబు నాయుడు తప్పించి ఎవడు కూడా ఇది పరిపాలన చేయలేడు, చంద్రబాబు నాయుడు కావాలని చెప్పి కోరుకుని ఇలా ప్రజలు ఇలా పట్టం కట్టించే విధంగా ఇలా చంద్రబాబు నాయుడు ఓటేయడం.